హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ హరి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. చూడొచ్చు, ఇక్కడ ఇదంతా దుబ్బనేల అండి. ఈ దుబ్బనేలలో ఈ ఎలక్ట్రికల్ రెసిస్టివిటీ మీటరు మరియు ఇస్రో నుండి భువన్ సాఫ్ట్వేర్ ఎక్స్ట్రాక్ట్ చేసుకొని సాఫ్ట్వేర్ ద్వారా ఇక్కడైతే డీటెయిల్ గా నేను స్టడీ చేయడానికి అయితే నేను రెడీగా ఉన్నానండి. ఈ ఏరియా కంప్లీట్ దుబ్బనేల చూడొచ్చు మీరు, కింద ఈ సాయిల్ అంతా దుబ్బనేల అండి. అయితే ఇక్కడ జియాలజికల్ ఫార్మేషన్ ఏంటంటే గోండ్వానా ఫార్మేషన్ లో Archean and Proterozoic metasedimentary rock అండి.
పదిగా వచ్చినాం.
ఇక్కడ ఈ ఫార్మేషన్ లో కంప్లీట్ ఈ ఇన్స్ట్రుమెంట్ అయితేనే వర్క్ అవుతా ఉందండి. గతంలో నేను సర్వే చేసిన ఎక్స్పీరియన్స్ తోటి అయితే చెప్తా ఉన్నాను. ఏ ఫార్మేషన్ లో ఏ ఏ ఇన్స్ట్రుమెంట్ వాడాలనేది క్వాలిఫైడ్ జియాలజిస్ట్ మాత్రమే తెలిసి ఉంటది. కాబట్టి రైతు మిత్రులారా, మీరు ఒక క్వాలిఫైడ్ జియాలజిస్ట్ ని పిలిపించుకొని ఒక మీ భూమిలో గనుక అక్కడ ఫార్మేషన్ బేస్ చేసుకుని ఇన్స్ట్రుమెంట్ అయితే ఎక్స్ట్రాక్ట్ చేసుకుని సర్వే అయితే చేస్తా ఉంటారు. కాబట్టి తప్పకుండా క్వాలిఫైడ్ జియాలజిస్ట్ ని పిలిపించుకొని సర్వే అయితే చేయించుకోండి. ఈ లొకేషన్ వచ్చేసి నామవరం మండల్ వచ్చేసి అప్పిరెడ్డిపల్లి అండి, అన్నపరెడ్డిపల్లి, జిల్లా వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి. కంప్లీట్ సెడిమెంటరీ ఫార్మేషన్ లో ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్ ఒక్కొక్క ఫార్మేషన్ లో ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్ అయితే ఎక్స్ట్రాక్ట్ చేసుకుని సర్వే చేస్తూ ఉంటారు. కాబట్టి మర.